Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బెల్లం గారెలు ఈజీగా ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం పొట్టు మినపప్పుని నేను తీసుకున్నానండి. పొట్టు మినపప్పుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పొట్టంతా పోయేలా కాదండి, కొంచెం పొట్టు అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే గారెలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండర్లో కానీ లేదా ఇలా రుబ్బురోల్లో కానీ వేసుకొని రుబ్బుకోవాలి. మిక్సీలో అయితే రుబ్బకూడదు, ఎందుకంటే గారెలు పాకం అనేవి పీల్చవు. అందుకే ఇలా రుబ్బు రోట్లో నేను రుబ్బుకుంటున్నానండి. మీ దగ్గర లేకపోతే గ్రైండర్ అయినా పర్వాలేదు. కొంచెం నలిగిన తరువాత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల స్వీట్స్లో టేస్ట్ అనేది పెరుగుతుందండి. అలాగే ఆ పిండి కూడా లూజ్ వస్తుంది. మధ్య మధ్యలో వాటర్ని తడుపుకుంటూ పిండిని అనేది రుబ్బుకోవాలి. చూసారు కదా, ఇలా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుగ్గా ఉండేలా రుబ్బుకోవాలి. తినేటప్పుడు పలుకులు తగులుతూ పంటి కింద టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని వెంటనే గారెలు అనేవి వేసుకోవాలండి. ఎక్కువసేపు పిండి బయట ఉంచినా ఫ్రిడ్జ్లో పెట్టినా గారెలు అనేవి నూనె ఎక్కువ పీల్చేస్తాయి. కేజీ పొట్టు మినపప్పు తీసుకుంటే కేజీ బెల్లాన్ని అయితే మీరు తీసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. కేజీ పప్పుకి కేజీ బెల్లం. కేజీ బెల్లానికి అర లీటర్ వాటర్ పోసుకొని పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ పాకం పెట్టిన తర్వాతే గారెలు అనేవి వేసుకోవాలండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. బెల్లం అంతా ఇలా లిక్విడ్లా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. చూసారా ఎంత డస్ట్ ఉందో బెల్లంలో. సో ఇలా వడపట్టుకోవాలి. ముందుగా మనం పాకం పెట్టుకున్న గిన్నెనే తీసుకోవచ్చండి, కానీ నీట్గా కడుక్కోండి. ఇప్పుడు వడపట్టుకున్న పాన్ పాకాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు జిగురు పాకం వచ్చేలా పాకాన్ని అయితే ఉడికించుకోవాలి. జిగురు పాకం ఎలా ఉంటుందో కూడా చూపిస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం వడకట్టుకున్నప్పుడు కొంచెం కొంచెం లోపల ఉండిపోతే డస్ట్, ఇలా వేడి పాలను పోసుకోవాలి. టూ స్పూన్స్ సరిపోతుందండి, ఎక్కువ అస్సలు వేసుకోవద్దు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ బెల్లం గారెలు చేస్తే ఈజీగా వస్తుంది అండ్ పర్ఫెక్ట్గా వస్తాయి, కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా. ఇప్పుడు చూసారు కదా, ఆ సైడ్స్ అనేవి ఆ నుగురుంది, దాంట్లో డస్ట్ ఉందండి. ఫోన్లో కనిపించట్లేదు కానీ చాలానే డస్ట్ వచ్చింది. ఇలా దాన్ని పక్కకు తీసేసుకోవాలి ఒక లోతు గెరిటె పెట్టుకొని. మధ్యలో ఏదైతే మనకి పాకం ఉందో అది ఒరిజినల్ పాకం అండి. ఇలా ఆ నుగర మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒరిజినల్ పాకం అండి. దీంట్లోకి మూడు యాలక్కాయలు దంచుకొని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం అండ్ స్మెల్ కోసం కూడా బాగుంటుంది. మధ్య మధ్యలో పాకాన్ని తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుందండి. పాకం ఇలా వేలికి స్టిక్ అయితే సరిపోతుందండి. ముదురు పాకం పెడితే గారెలు పీల్చుకోవు. లేత పాకమైనా పర్వాలేదు కానీ ముదురు పాకం అయితే అస్సలు పెట్టకండి. పాకం అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు పాకాన్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు గారెలు అనేవి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యేలా చూసుకోండి. ఒక్కసారి గారెల పిండంతా పూర్తిగా కలుపుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండినైతే వేసుకొని చూడండి. ఇలా ఫాస్ట్గా పైకి లేస్తే ఆయిల్ హీట్ అయినట్టు, కిందే ఉండిపోతే హీట్ అవ్వలేదని అర్థం. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది. ఇలా గారెల్ని కవర్ మీదైనా, క్లాత్ తడి క్లాత్ మీదైనా, అరిటాకు మీదైనా చేసుకోవచ్చు. గారేసేటప్పుడు ఆయిల్ పొంగకుండా మీద పడకుండా జాగ్రత్తగా వేయండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు ఉడకనిచ్చిన తర్వాతే తిప్పుకోండి గారె. ఇలా ఫ్రై అయిన గారెలు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి యాడ్ చేసుకోవాలి.
గారెల్ని పాకం పీల్చేదాకా పక్కకు ఉంచుకోవాలి. చూసారు కదా గారెలు ఎలా పీల్చుకున్నాయో. లోపల కూడా గారెల్లో పాకం అనేది బాగా పీల్చుకుందండి. చూసారు కదా. Thanks for watching. Please to subscribe to my channel.